కోరుతున్నాను. అదేవిధంగా ఏపీ టెట్ నోటిఫికేషన్ వచ్చేసింది మిత్రులారా. ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఏపీ టెట్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం మరి ఏపీ టెట్ సంబంధించినటువంటి నోటిఫికేషను ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. 10,000 పైగా టీచర్ పోస్టులతో ఏపీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా త్వరలో వస్తుంది. ఈ ఏపీ టెట్ని మీరు విజయవంతంగా సక్సెస్ సాధించాలి అంటే రెండే మార్గాలు. ఒకటి, అను పబ్లికేషన్ వీడియోస్ 100 రూపీస్కి మీకు ఆఫర్లో ఇస్తున్నాము ఈ నెల వరకు. మీరు ఏపీ టెట్ రాసే వరకు మీరు ఉంటారు, ఒకటి. నెక్స్ట్ రెండు, అను పబ్లికేషన్ బుక్స్ చదివినటువంటి వారికి మాత్రమే అత్యధిక మార్కులు వస్తాయి. పాస్ అవుతాం ఇది తీసి, నేను పాస్ అవడం గురించి నేను చెప్పను, క్వాలిఫై గురించి నేను చెప్పను. Anu publication AP TET Anu publication books చదివినటువంటి వారికి మిగిలినటువంటి వారికి చదవనటువంటి వారికంటే కూడా ఎక్కువ మార్కులు, అత్యధిక ఫలితాలు సాధించవచ్చు. ఇప్పుడు తెలంగాణలో కనపడిపోతుంది. రేపు తెలంగాణలో అను పబ్లికేషన్ ఫాలో అయినటువంటి వాళ్ళకి, అదేవిధంగా ఫాలో కానటువంటి వాళ్ళకి వేరియేషన్ చాలా కనపడుతుంది. అదేవిధంగా మీరు కూడా ఏపీ టెట్కి సంబంధించినటువంటి బుక్స్ రిలీజ్ చేసాము ఆల్రెడీ, మార్కెట్లోనే ఆల్రెడీ కాపీస్ అయిపోయినాయి, మళ్ళీ పంపిస్తున్నాము. ఈ 2 డేస్లో మళ్ళీ టోటల్ సప్లై మొత్తం వన్ డేలో మొత్తము మీకు సప్లై మొత్తం ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మిత్రులారా, మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను, ప్రతి అభ్యర్థికి తెలియపరుస్తూ ఉంటాను. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఏపీ టెట్ 4 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి టెట్ని మీరు కైవసం చేసుకోవాలి, మంచి మార్కులు సంపాదించుకోవాలి. మంచి మార్కులు సంపాదించాలి అంటే శ్రీ అను పబ్లికేషన్ సంస్థ మీకు శ్రీరామ రక్షగా అన్ని విషయాల్లో మీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. 100 రూపాయలకే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వీడియోస్ మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఎన్నాళ్ళకెన్నాళ్లకు టెట్ షెడ్యూల్ విడుదల, ఆగస్టు 6 నుంచి ఆన్లైన్లో పరీక్షలు, పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ, ఈ నెల 15 నుంచి ఆన్లైన్లో రుసుముల చెల్లింపు, సెప్టెంబర్ 14న ఫలితాలు వెల్లడి, 2020-22 చివరి ఏడాది అభ్యర్థులు అర్హులే. సెప్టెంబర్లో 10,000తో డిజేసి, సెప్టెంబర్లో ఉంటుందో ఉండదో నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఈ సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ 100% గ్యారంటీ. అది డిసెంబర్ లోపు ఎప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు.
డిఎస్సి నోటిఫికేషన్లో మీరు అత్యధిక ఫలితాలు పొందాలి అంటే, పోస్టు రావాలి అంటే టెట్లో ఫస్ట్ మెట్టు మీరు కంప్లీట్ చేయాలి, ఫస్ట్ మెట్టు ఎక్కాలి, అప్పుడు మాత్రమే. ఎందుకు చెప్తున్నా నేను, ఫస్ట్ మెట్లో టెట్ అనేటటువంటి ఫస్ట్ మెట్లో మీరు విజయం సాధించాలి. విజయం కూడా ఎలా ఉండాలి అంటే అందరూ ఆశ్చర్యపోయే విధంగా ఉండాలి. మీ గ్రామంలో మిమ్మల్ని చూసి ఒక ఏంట్రా ఎంత విజయాన్ని సాధించాడు టెట్లో అనేటటువంటిది కల్పించాలి. మీరు మీ జిల్లాలో మీరు మీ జిల్లాలో మీరు ఫస్ట్ ర్యాంక్ రావాలి. అదేవిధంగా స్టేట్లో నెంబర్ 1 స్థాయిలో ఉండాలి. అంటే నేను చెప్పినట్టు మీరు తూచా తప్పకుండా పాటిస్తే then ఆటోమేటిక్గా మీ విజయం మీదే. ఇప్పుడు నేను అను పబ్లికేషన్ తరపున కామన్ పేపర్ అందరికీ Telugu, English, psychology, child development ఈ మూడు బుక్స్ని 1వ తరగతి నుండి 6వ తరగతి వరకు నూతన పుస్తకాలు, ఇది గుర్తుపెట్టుకోండి, నూతన పుస్తకాలు 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఓల్డ్ బుక్స్ అంటే ఇప్పుడు ఉండే బుక్స్, వీటిని మీరు ఫాలో అవ్వాలి. 7th class వద్దు, నేను చెప్పాను ఆల్రెడీ, అది డిఎస్సికి ఉంటుంది, టెట్టకు ఉండదు. 7th 8th మారి అన్నీ డిఎస్సికి ఉంటాయి, టెట్టకు ఉండవు. కొంతమంది ఫ్యాకల్టీ కూడా తెలియపోవటం వలన మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు. ఏంటంటే 8th class వరకు చదవాలి కొత్త పుస్తకాలు, అసలు రానే రాలేదు, 8th class వరకు ఎట్లా చదువుతారు? ఇచ్చినటువంటి సిలబస్ ఒకసారి బులెటిన్ ఓపెన్ చేయండి, బులెటిన్ ఇచ్చాడు 1వ తరగతి స్పష్టంగా ఉంది దాంట్లో, 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు కొత్త పుస్తకాలు, 1, 2లో ఏముండవు, పెద్దగా ఉండవు. 3వ తరగతి నుంచి స్టార్ట్ అవుతుంది విషయం. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఈ ఫస్ట్ ప్యాకేజీ ఇస్తున్నాము కామన్గా పేపర్ 1 అండ్ పేపర్ 2 వాళ్ళకి కామన్ ఈ ఫస్ట్ ప్యాకేజీ. ఇది 799 రూపాయలు ఉంటుంది ఈ ప్యాకేజీ. 3 బుక్స్ ఇండివిజువల్గా కూడా రిలీజ్ చేస్తాము. నా సజెషన్ ఏంటంటే ఇండివిజువల్ రిలీజ్ చేసినప్పటికీ మీరు ప్యాకేజీ అయితే ఈజీగా వస్తుంది, కాస్త తక్కువ రేటుకి వస్తుంది ఇండివిజువల్తో పోలితే. కాబట్టి ఇండివిజువల్ కంటే ప్యాకేజీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అదేవిధంగా ప్యాకేజీ 2లో ప్యాకేజీ 2లో పేపర్ 1 వాళ్ళకి 5 బుక్స్ ఉంటాయి. ఫస్ట్ బుక్ ఏంటి అంటే 1 నుంచి 6 వరకు ఉన్నటువంటి నూతన పుస్తకాలు, న్యూ బుక్స్. ఏంటి అంటే ఒకటి సైన్స్ 1 నుంచి 6 వరకు, 2 సోషల్, 3 మ్యాథ్స్. ఈ 3 బుక్స్ దీంట్లో ఉంటుంది 5 పుస్తకాల్లో. నెక్స్ట్ రెండో బుక్కు సైన్స్ కంటెంట్. ఇది ఎక్కడి నుంచి ఉంటుంది? 7 నుంచి 8 లెవెల్, 9th 10th. రెండో బుక్కు, మూడో బుక్కు సోషల్ సేమ్, నాలుగో బుక్కు మ్యాథ్స్ కంటెంట్ సేమ్, ఐదో బుక్కు ట్రై మెథడ్స్. ఇవి మిత్రులారా, ఈ బుక్స్ మొత్తం మీరు చదివితే ఈ 50 రోజుల్లో మీకు 99% మీకు వచ్చేస్తుంది. 99, 145 ప్లస్ వచ్చేస్తుంది. ఏ బుక్ ఫాలో అవుతుందా, టెక్స్ట్ బుక్స్ కూడా ఫాలో వస్తుంది. ఎందుకంటే మేము టెక్స్ట్ బుక్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం కాబట్టి టెక్స్ట్ బుక్స్ కూడా ఫాలో వస్తుందా. గత ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు కూడా ఏ యూనిట్కి ఆ యూనిట్కి ఇచ్చామన్నమాట. కాబట్టి అది దీన్ని చక్కగా వినియోగించుకోండి. అదేవిధంగా నెక్స్ట్ పేపర్ 2 కూడా వెంటనే రిలీజ్ చేస్తున్నాము. పేపర్ 2లో మెయిన్గా సోషల్ కంటెంట్ మెథడాలజీ, 2 maths and science, maths and science, 1 maths, 2 science, physics and biology. దీంట్లో కొత్త పుస్తకాలు పాత పుస్తకాలతో చదవాలి మీరు. తెలంగాణ సిలబస్తో పోల్చి చూసుకుంటే ఏపీ టెట్ సిలబస్ హెవీగా ఉంటుంది. తెలంగాణ టెట్ సిలబస్ చాలా తక్కువగా ఉంటుంది. మీకు చాలా తక్కువ టైము, తెలంగాణ ఎక్కువ టైం ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా చాలా శ్రద్ధ పెట్టి ఎప్పటి నుంచే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదివితే తప్ప మీరు టెట్లో సక్సెస్ కాలేరు.
మీరు ఫస్ట్ టెట్లో సక్సెస్ కాండి, తర్వాత డిఎస్సి ప్రిపేర్ అయ్యారు. డిఎస్సి టెట్ ప్రిపేర్ అవుతున్నారంటే డిఎస్సి ప్రిపేర్ అయినట్టే. సో ఇది నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్స్ ఉన్నారు. వీరికి తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్, ఈ రెండు సబ్జెక్టులు సపరేట్, ఈ రెండు సబ్జెక్టులు సపరేట్ అవుతాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అద్భుతమైనటువంటి విజయాలు సాధించవచ్చు. ఇప్పటి నుంచి మీకు ఈ ఎగ్జామ్స్ కూడా నెక్స్ట్ ఈ టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు కండక్ట్ చేస్తాం మిత్రులరా. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా వ్యవహరించి అను పబ్లికేషన్ ఫాలో అయ్యి ఎప్పటికప్పుడు నా వీడియోని ఫాలో అయ్యి మరి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, వైరల్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. రాష్ట్రంలో ప్రతి మూల మూల అణువున మన బుక్స్ని ఫాలో అవుతున్నారు, మన బుక్స్ దొరుకుతాయి. కాబట్టి మీరందరూ కూడా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని బుక్ షాపుల్లో, కొంతమంది బుక్ షాపు యాజమాన్య వాళ్ళు ఒకటి అను పబ్లికేషన్ అడుగుతుంటే వేరే బుక్ మరి ఎలా ఇస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా అంటే నా నెంబర్ ఉంటుంది, గూగుల్లో ఉంటుంది, నాకు ఫోన్ చేయండి, వాళ్ళ విషయం మనం చూసుకుందాం. అలా ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. కాబట్టి పిల్లల్ని బాగా డెవలప్ చేయాలి, వాళ్ళు అడిగినటువంటి బుక్స్ ఇవ్వండి. అంతేగాని ఒక పబ్లికేషన్లో పర్సంటేజ్ ఎక్కువ వస్తుందని ఆ బుక్స్ ఇవ్వటం ఇలా చేస్తే మీకే ఇబ్బంది. మీరు ఒక బుక్ లేదా 4 బుక్స్ ఇవ్వటం వల్ల, అలా ఇవ్వటం వల్ల అను పబ్లికేషన్కి ఏం నష్టం ఉండదు, మీకు నష్టం. నా దృష్టికి వచ్చిందంటే నేను ఆడుకుంటా. కాబట్టి అనవసరంగా ఆ బుక్ని, ఆ బుక్ షాప్ని విత్యాల్లో పెట్టుకోవటం, లేనిపోయినటువంటి ప్రచారాలు చేసుకోవటం, డూప్లికేట్ పుస్తకాలు అమ్ముతున్నారు అని ప్రచారం చేసుకోవటం, ఇవన్నీ చేయొద్దు, ఇవన్నీ చేయొద్దు. మీకు ఇంకా ఏమన్నా అవకాశం ఉంటే పేరెంట్స్ తెలియకపోతే అను పబ్లికేషన్ బాగుంది తీసుకోండి అని చెప్పండి. బాగుందా దాన్ని బాగుందని చెప్పండి. అను పబ్లికేషన్ వెళ్తున్నాయి, అను పబ్లికేషన్ బుక్స్ బాగున్నాయి, ఈ బుక్స్ ఎక్కువ వెళ్తున్నాయి, తీసుకోండి, ఇదే తీసుకోండి, అది వాళ్ళ ఇష్టం, చాయిస్. మీ చాయిస్ ఇచ్చి వాళ్ళకి చాయిస్ ఇవ్వండి, మీరు చెప్పి వాళ్ళకి చాయిస్ ఇవ్వండి. సో ఇవి మీరందరూ కూడా చక్కగా వ్యాపారం చేసుకుని మరి అను పబ్లికేషన్ మా ద్వారా, నా ద్వారా మీరు ఒక ఒక రూపాయి సంపాదించుకుంటారని, ఇంకా మీకు నేను ఇంకా బాగా హెల్ప్ చేస్తాను. రకరకాల బుక్స్ మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో తీసుకొస్తాను. మరి ఈ వీడియో ద్వారా మీ అందరికీ, బుక్ షాప్ యొక్క యాజమాన్యం వాళ్ళందరికీ కూడా, నా మిత్రులే, నా ఫ్రెండ్సే, ఎవరో ఎక్కడో నూటికి ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడను. మ్యాక్సిమం 99% నాకు అనుకూలంగానే ఉంటారు. నన్ను ఎప్పటికప్పుడు అప్రోచ్ అవుతారు, ఏమన్నా తెలియకపోతే అడుగుతూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చేయండి. కరోనా కష్టాలన్నీ వీటి ద్వారా మీరు గట్టెక్కండి. మరి అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం సాధించవచ్చు. Thank you.